పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు రోజురోజుకు పెరుగుతున్నాయి. హెజ్బొల్లా, ఇజ్రాయెల్ మధ్య దాడులు తీవ్రమవుతున్నాయి. ఓవైపు హమాస్, ఇజ్రాయెల్ మధ్య భీకర యుద్ధం జరుగుతున్న సమయంలో హిజ్బుల్లా టెల్ అవీవ్ పై దాడులు చేసి ఉద్రిక్తతలను మరింత పెంచింది. దీంతో middle east లో మరో పూర్తిస్థాయి యుద్ధం తప్పదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
middle east రోజురోజుకు పరిస్థితులు ఉద్రిక్తమవుతున్నాయి. గాజాలో హమాస్పై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధం ఇంకా కొనసాగుతున్న తరుణంలోనే ఇరాన్ మద్దతున్న ఉగ్రవాద సంస్థలు ఇజ్రాయెల్పై విరుచుకుపడడానికి ప్లాన్ చేస్తున్నాయి. ఇక లెబనాన్ కేంద్రంగా నడుస్తున్న హిజ్బొల్లా మరింత దూకుడుగా ఉంది. ఇజ్రాయెల్పై అక్టోబర్ ఏడు దాడుల కంటే తీవ్రంగా దాడి చేయడానికి సిద్ధమైంది. హిజ్బొల్లా దాడులను ఇజ్రాయెల్ తిప్పికొట్టిందని చెబుతున్నప్పటికీ హిజ్బొల్లా ప్రతీకారంతో రగిలిపోతోంది. హిజ్బొల్లా ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలు దాదాపు యుద్ధ రూపాన్ని సంతరించుకున్నాయి. ప్రస్తుతం లెబనాన్ సరిహద్దుకు ఇరువైపులా వైమానిక దాడులు జోరందుకున్నాయి. ఆగస్టు ఇరవై ఐదు తెల్లవారుజామున ఇజ్రాయెల్ హిజ్బొల్లా స్థావరాలను లక్ష్యంగా చేసుకుంది. లెబనాన్లోని హిజ్బొల్లాకు చెందిన రెండు వందల స్థావరాలపై తమ యుద్ధ విమానాలు దాడులు చేస్తున్నాయని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. లెబనాన్ కేంద్రంగా పనిచేసే హిజ్బొల్లా వందలాది క్షిపణులు, రాకెట్లతో ఇజ్రాయెల్ మీద దాడి చేసేందుకు యత్నించిందని, అందుకు ప్రతిస్పందనగా ఆ సంస్థ స్థావరాలపై వైమానిక దాడులు చేస్తున్నామని ఐడిఎఫ్ తెలిపింది. లెబనాన్లో హిజ్బొల్లా కార్యకలాపాలు నిర్వహించే ప్రాంతాల్లోని సామాన్య పౌరులు వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని ఇజ్రాయెల్ ముందుగానే హెచ్చరించింది. ఈ పరిణామం తర్వాత హిజ్బొల్లా ఇజ్రాయెల్పై సుమారు మూడు వందల ఇరవై రాకెట్లను ప్రయోగించి ప్రతీకారం తీర్చుకుంది. దాడికి సంబంధించిన మొదటి దశ పూర్తయిందని కూడా పేర్కొంది. హిజ్బొల్లా రాకెట్ దాడుల తర్వాత లెబనాన్ సరిహద్దుల్లో ఉన్న ఇజ్రాయెల్లో సైరన్ శబ్దాలు వినబడుతున్నాయి. దీనితో భారీ దాడి జరిగే అవకాశం ఉన్నందున ఇజ్రాయెల్ వ్యాప్తంగా ఐడిఎఫ్ అత్యవసర పరిస్థితిని విధించింది. హిజ్బొల్లా చేస్తున్న దాడులను ఎదుర్కోవడానికి ఇజ్రాయెల్ వంద జెట్ విమానాలను రంగంలోకి దింపింది. వీటితో హిజ్బొల్లా రాకెట్, మిసైల్ దాడుల్ని తిప్పికొడుతున్నట్టు తెలుస్తోంది. మరోవైపు తాజా పరిణామాలతో అత్యవసరంగా సెక్యూరిటీ కేబినెట్ సమావేశం నిర్వహిస్తున్నట్లు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కార్యాలయం తెలిపింది. అయితే తమ సీనియర్ కమాండర్ ఫాద్ షుక్రును ఇజ్రాయెల్ అత్యంత దారుణంగా చంపేసిందని, అందుకు ప్రతీకారంగానే తాము ఈ దాడులు ప్రారంభించామని హిజ్బొల్లా ఇటీవల ఒక ప్రకటన విడుదల చేసింది. జులైలో లెబనాన్ రాజధాని బీరుట్ శివారు ప్రాంతంలో ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడిలో ఫాద్ షుక్ర్ చనిపోయాడు. అప్పటి నుండి హిజ్బొల్లా ఇజ్రాయెల్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఇప్పటికే హమాస్ ఇజ్రాయెల్ మధ్య పోరాటంతో భారీగా ప్రాణ ఆస్తి నష్టాన్ని చవిచూసిన పశ్చిమాసియాలో మరో యుద్ధం మొదలైతే మరింత మానవ హననం తప్పదన్న తీవ్ర భయాందోళనలు గత కొంతకాలంగా వ్యక్తమవుతున్నాయి.
హమాస్కు మద్దతుగా ఇజ్రాయెల్పై అప్పుడప్పుడు దాడులకు దిగిన హిజ్బొల్లా ఇప్పుడు నేరుగా యుద్ధంలోకి అడుగుపెట్టినట్టు స్పష్టమవుతోంది. అయితే ఇజ్రాయెల్ను ఇలాంటి దాడుల నుండి రక్షించడానికి ఆ ప్రాంతంలో అమెరికా తన సైన్యాన్ని యుద్ధనౌకలు మోహరించింది. హిజ్బొల్లా దాడి తర్వాత అమెరికా అధ్యక్షుడు మొత్తం పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నారని వైట్ హౌస్ ప్రకటించింది. ఎలాంటి దాడి జరిగినా ఇజ్రాయెల్కు రక్షణ కల్పిస్తామని అమెరికా పూర్తి హామీ ఇస్తోంది. హిజ్బొల్లా ఇజ్రాయెల్పై అక్టోబర్ ఏడు దాడుల కంటే తీవ్రమైన దాడులు చేయడానికి సిద్ధపడిందని ఐడిఎఫ్ చెబుతోంది. అక్టోబర్ ఏడున హమాస్ ఇజ్రాయెల్లో ఆకస్మికంగా ఐదు వేల క్షిపణులు ప్రయోగించగా దానికంటే ఎక్కువగా హిజ్బొల్లా ఆరు వేల క్షిపణులను రెడీ చేసిందని ఐడిఎఫ్ చెబుతోంది. అన్ని వేల క్షిపణులు ఇజ్రాయెల్పై పడితే భారీ నష్టాన్ని చవిచూడక తప్పదు. అందుకే ఇజ్రాయెల్ ముందస్తు దాడికి పాల్పడిందని తెలుస్తోంది. అయితే లెబనాన్లోని హిజ్బొల్లా సంస్థకు ఇరాన్ నుంచి సైనిక శిక్షణ, ఆయుధ సరఫరా పుష్కలంగా ఉన్నాయి. దీనికి తోడు సిరియా పాలకుల నుంచి కూడా సాయం అందుతోంది. దీంతో వారున్నారనే ధైర్యంతోనే హిజ్బొల్లా దాడులు చేస్తున్నట్లు తెలుస్తోంది.